శ్రీ విఘ్నేశాయ నమః. శ్రీ గురుభ్యో నమః. మహాసరస్వత్యై నమః. నమస్కారం అండి. ఎలా ఉన్నారు? ఈరోజు మకర రాశి వారికి సెప్టెంబర్ మాసంలో ఎలా ఉండబోతుందనే అంశం గురించి మాట్లాడుతున్నానండి. ఈ మకర రాశి వారు ఎవరైతే ఉన్నారో వారి రాశ్యాధిపతి వచ్చేసి శని భగవానుడు. మకర రాశి వారికి ఒక ముఖ్యమైన లక్షణం ఉంటుందండి. అది ఏమిటంటే, వారు ఏదైనా పనిని తలపెడితే దాన్ని పట్టుకున్నారంటే ఖచ్చితంగా సాధించే వరకు ఊరుకోరు. దాన్నే మకరి పట్టు అని అంటారు. ఈ మకర రాశి వారు ఉత్తరాషాఢ 3 పాదాలు, శ్రవణ 4 పాదాలు, ధనిష్ట 2 పాదాలు కలుపుకుంటే మకర రాశిలోకి వస్తుంది. ఈ మకర రాశి వారికి వీరి దశ రవి మహర్దశతో ప్రారంభమవుతుంది. రవి 6 సంవత్సరాలు ఉంటాడండి. దాని తర్వాత చంద్రుడు 10 సంవత్సరాలు, కుజుడు 7 సంవత్సరాలు, రాహు 18 సంవత్సరాలు. అంటే సుమారుగా 23 సంవత్సరాలు ఎవరైతే దాటి 24, 25 ఉంటారో 41 వరకు ఉన్న వారికి రాహు మహర్దశ నడుస్తుందని అర్థం. ఈ శ్రవణ నక్షత్రం వారికి శ్రవణ 4 పాదాలు, 1, 2, 3, 4 పాదాల వారికి చంద్రమహర్దశతో జీవితం ప్రారంభమవుతుంది. చంద్రుడు 10 సంవత్సరాలు ఉంటాడండి. కుజుడు 7 సంవత్సరాలు, రాహు 18 సంవత్సరాలు. అంటే 17 దాటి 18 సంవత్సరాల వయసున్న వారికి రాహు మహర్దశ నడుస్తుందని అర్థం శ్రవణ 4 పాదాల వారికి. ధనిష్ట 2 పాదాల వారు ఎవరైతే ఉన్నారో ధనిష్ట వారికి కుజ మహర్దశతో జీవితం ప్రారంభమవుతుంది. కుజుడు 7 సంవత్సరాలు ఉంటాడు, రాహు 18 సంవత్సరాలు ఉంటాడు, గురువు 16 సంవత్సరాలు ఉంటాడు, శని 19 సంవత్సరాలు ఉంటాడు. మొత్తంగా కలుపుకుంటే వీరికి 30 సంవత్సరాలు దాటిన వారికి శని మహర్దశ నడుస్తుందని అర్థం. ఎందుకు ఈ దశలు చెప్తాను పదే పదే అంటే, దశలు అనేటివి చాలా సంవత్సరాలు ఉంటాయండి. మన జీవితం అనేది దశతోటే ముడిపడి ఉంటుంది. గోచారం అంటారా, గోచారం అనేది ఒక సంవత్సర కాలం కానీ ఒక సంవత్సరంన్నర కాలంలో కానీ విశ్లేషించవచ్చు. కానీ భవిష్యత్తులో మనం బాగుపడాలంటే ఎప్పుడు బాగుపడతాము, అసలు ఎందుకు మన జీవితం ఇలా నడుస్తుంది, ఈ కష్టాలన్నీ ఏమిటి, మనకి ఆర్థికంగా వెసులుబాటు జరగదా, ఎలా చేస్తే మనకు జరుగుతుంది అనే అంశం మాత్రం జ్యోతిష్య శాస్త్రమే చెబుతుంది. గోచారం మాత్రం చెప్పదు. చాలామంది అనుకుంటారు గోచారం వేరా జ్యోతిష్యం వేరా అంటే కొంచెం తేడా ఉంటుంది. గ్రహ సంచారం వల్ల జరిగే మార్పులను అప్పటికప్పుడు అంటే ఈ సంవత్సర కాలంలో ఎలా ఉంటుందని చెప్పేది గోచారం. కానీ జీవితంలో మనం ఎప్పుడు బాగుపడతాము, జీవితంలో మనం ఎదగకుండా ఉండడానికి ఏ గ్రహాలు మనకు అడ్డుగా ఉన్నాయి అనే అంశం వారు పుట్టినప్పుడే ఆ జాతక చక్రంలో రాయబడి ఉంటుంది. వాళ్ళు ఏ సంవత్సరం బాగుపడతారు, ఎప్పుడు కష్టాలు వస్తాయి, ఎప్పుడు లాభాలు వస్తాయి అనే అంశం ఖచ్చితంగా తెలుస్తూ ఉంటుంది.
ఇకపోతే గ్రహ సంచారం వల్ల, మనకున్న 9 గ్రహ సంచారం వల్ల ఈ మకర రాశి వారికి ఏ విధంగా లాభం జరుగుతుంది, ఏ గ్రహాల వల్ల వీరికి నష్టం జరుగుతుంది అనే అంశం గురించి మాట్లాడుతున్నాను. రవి అష్టమంలో ఉన్నాడండి ఈ మకర రాశి వారికి. అష్టమంలో రవి ఉన్నప్పుడు అప్పుల బాధ, దాంతోపాటు అనారోగ్య సమస్యలు, మానసికమైన ఇబ్బందులు, శారీరక ఇబ్బందులు జరుగుతూ ఉంటాయి ఈ మాసంలో. అలాగే కుజుడు 9వ ఇంట ఉన్నాడు. కుజుడు 9వ ఇంట ఉంటే మీ తండ్రితో కానీ మీ బంధువులతో కానీ గొడవలు జరిగే అవకాశం ఎక్కువగా ఉంటుంది. కాబట్టి ఈ మాసంలో కొంచెం జాగ్రత్తగా ఉండవలసిన అవసరం ఉంది. మీ మాటతనాన్ని కొంచెం ఓపిగ్గా, ఎవరైనా పెద్దవాళ్ళు మిమ్మల్ని ఒక మాట అంటే కొంచెం తగ్గి ఉండండి, గొడవకు కారణం అవుతుంది కాబట్టి తగిన రీతిలో ఉండండి. ఇక బుధుడు అష్టమంలో ఉన్నాడు. 8వ ఇంట బుధుడు కూడా పనిచేయడండి, అంత పెద్దగా ఏమీ లాభం జరగదు. ఎందుకంటే బుధుడు అష్టమంలో ఉన్నప్పుడు కూడా అతని బుద్ధి వక్రంగా నడుస్తూ ఉంటుంది. కాబట్టి బుధుని వల్ల కూడా లాభం లేదు. గురువు ఆరో ఇంట ఉన్నాడు. శత్రువుల వల్ల భయం కలుగుతూ ఉంటుంది. ఎవరైనా మీకు శత్రువులు ఉంటే వారి నుంచి అపాయాలు వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. నేను ఏదైనా విషయం ఉంటే స్పష్టంగా ఈ గ్రహ సంచారం ఏ విధంగా ఉందో అదే చెప్తాను. కానీ ఒకరి మన్ననల గురించి కానీ ఒకరి మెప్పు గురించి కానీ లేనిది ఉన్నట్టు ఉన్నది లేనట్టు చెప్పే అలవాటు నాకు లేదు. స్పష్టంగా చెప్తున్నాను, గురువు ఆరో ఇంట్లో ఉన్నప్పుడు శత్రువుల వల్ల భయం కలుగుతుంది, జాగ్రత్తగా ఉండండి. ఇకపోతే శుక్రుడు కూడా యోగకారంగా లేడు, సప్తమంలో ఉన్నాడు. ఏడవ ఇంట శుక్రుడు అంత శుభాన్ని ఇవ్వడు, మీరు ఆశించినంతగా ఏమీ ఉండదు. ఆర్థికంగా నష్టమే జరుగుతుంది కానీ లాభం మాత్రం జరగదు. ఇకపోతే శని భగవానుడు, ఒక్క శని భగవానుడు మాత్రం మూడో వెంట ఉన్నాడండి. 3, 6, 11 స్థానాలలో శని భగవానుడు ఉంటే మంచి లాభం చేకూరుతుంది. ఇది సామాన్యంగా అన్ని గ్రహాలకు కొంతకాలం కానీ శని భగవానుడికి మాత్రం 2.5 సంవత్సరాల కాలం మీకు లాభం చేకూరే అవకాశం ఉంది. ఈ శని వల్ల ఏం జరుగుతుంది? శని మనకు లాభం చేసినప్పుడు ఎంతైతే మనం నష్టపెట్టి బాధ పెడతాడో దాన్ని అంతే విధంగా ఆయన లాభాన్ని కూడా చేకూరుస్తాడు. శని భగవాన్ని మందగమనుడు అని అంటారు. అంటే నెమ్మదిగా ప్రయాణించేవాడు. ఒక రాశి నుండి ఇంకొక రాశికి వెళ్ళడానికి 2.5 సంవత్సరాల కాలం పడుతుంది. అలా 12 రాశులు తిరగడానికి 12 24, 12 అర్ధలు 6, అంటే 30 సంవత్సరాలు మళ్ళీ నీ రాశికి రావడానికి. ఒకసారి శని పట్టిందంటే మళ్ళీ జీవితంలో అది నీకు రాదు, ఎందుకంటే అప్పటికే నీ వయసు అయిపోతుంది. అయితే ఇక్కడ మకర రాశి వారికి శని మూడో వెంట ఉన్నాడు. మూడో వెంట ఉన్నప్పుడు అత్యధికమైన లాభాలు ఉంటాయండి. ఎలాంటి దీర్ఘకాలికంగా లాభపడేటివి, ఏదైనా గృహం కట్టాలని మీ సంకల్పం ఉంటే ఆ పని అయిపోతుంది. ఇంకా లేకపోతే ఏదైనా చాలా రోజుల నుంచి మీకు రావాల్సిన ఆస్తులు బకాయిగా ఉండి అవి రాకపోయేది ఉంటే, కోర్టు వాద్యాలలో ఉంటే అవన్నీ వస్తాయి. శని తలుచుకుంటే చేయని పని అంటూ ఏం లేదు. ప్రభుత్వ ఉద్యోగ రంగాన్ని గురించి ప్రయత్నం చేసే మకర రాశి వారికి మీరు కొంచెం కష్టపడండి. కొంచెం కష్టపడితే మిమ్మల్ని ఆకాశంలో ఉంచుతాడు శని భగవానుడు. శని భగవానునికి ఒక ముఖ్యమైన విషయం ఉంటుందండి. అది ఏమిటనంటే, ఎవరైతే శ్రమ పడతారో, ఎవరైతే ధర్మబద్ధంగా ఉంటారో వారిని ఖచ్చితంగా అందలం ఎక్కిస్తాడు. ఇకపోతే రాహువు రెండో ఇంట ఉన్నాడు, దానివల్ల కూడా ధన నష్టమే కానీ అంత లాభంగా లేదు. చివరిగా కేతువు అష్టమంలో ఉన్నాడు. కేతువు ఎనిమిదో స్థానంలో ఉన్నప్పుడు మానసికమైన ఇబ్బందులు. మొత్తానికి ఈ మకర రాశి వారికి ఈ మాసంలో చెప్పుకోదగ్గ ఫలితాలు ఏమీ లేవు. కానీ ఒక శని భగవాను వల్లనే సక్రమంగా ధర్మంగా ఉన్న వారికి వారు అనుకున్న పనులు సవ్యంగా జరుగుతాయి. వివాహానికి మొదలు పెడితే, గృహప్రవేశాల వరకు మొదలు పెడితే, ఇంకా ఆర్థికంగా ఈ మాసంలో కాకుండా కానీ నష్టపోకుండా కాపాడేది మాత్రం శని ఒక్కడే. ఇది మకర రాశి వారికి మనం ఈ మాసంలో చెప్పే శుభ ఫలితాలు. ఇకపోతే జాతకాల విషయానికి వస్తే కొంతమందికి కోర్టు తగాదాలు ఉంటాయి, అవి ఎంతకు తీరవు. ఎన్ని డబ్బులు ఖర్చు పెట్టినా కానీ ఏళ్లకేళ్ళు గడుస్తూ ఉంటాయి. అలాగే చూసుకుంటూ చూసుకుంటూ పోతే జీవితాలు కూడా అయిపోయిన సందర్భాలు ఉన్నాయి. కొన్ని కోర్టు కేసులు అయితే వాళ్ళ తరతరాలుగా నడుస్తూనే ఉంటాయి. ఇలాంటి సమస్యలు ఎందుకు చిక్కు పెడతలేవంటే మీ jatakam ద్వారానే తెలుస్తుంది. జాతకంలో కనుక మీకు కోర్టు వివాదాలు 12వ స్థానంలో కనుక దుష్టగ్రహాలు ఉన్నప్పుడు వాటిని శాంతింప చేయకుంటే అలాగే నడుస్తూ ఉంటుంది. మీకు ఏదైనా జాతకంలో సమస్యలు ఉన్నట్టుగా మీకు అనిపిస్తే ఒకసారి కింది నెంబర్కు ఫోన్ చేయండి. మీ జాతకాన్ని పరిశీలించి మీకు కావలసిన ఉపాయాన్ని చెప్తాను, సలహాలను ఇస్తాను, మిమ్మల్ని అభివృద్ధిలో ఉంచుతాను. దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఉంటానండి. మీ Prakash Guru astronumerology. Survey జనా సుఖినో భవంతు.